సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం పంటపాలెం సచివాలయం పరిధిలో పనిచేస్తున్న గ్రామ వాలంటీర్లు మూకుమ్మడిగా పదిహేను మంది రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా పత్రాలను ఎంపీడీఓ శ్రీనివాసరావుకు అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మీడియాతో మాట్లాడారు. సేవచేసే అవకాశం లేని వాలంటీర్ బాధ్యత వద్దన్నారు. ఇన్ని రోజులు అవకాశం కల్పించిన జగనన్నతో కలిసి నడుస్తామని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు వాలంటీర్లపై అసత్య ఆరోపణలు చేయడంతో మనస్తాపం చెందిన కారణంగానే రాజీనామాలు చేశామని చెప్పారు. సేవా దృక్పథంతో వాలంటీర్లుగా పనిచేస్తున్న తమపై పగ కట్టుకుని అసత్య ప్రచారాలు చేయటం, పేదల సేవకు దూరం చేయడంతో వాలంటీర్ బాధ్యతకు రాజీనామాలు చేస్తామని తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం పంటపాలెం సచివాలయం పరిధిలో పనిచేస్తున్న గ్రామ వాలంటీర్లు మూకుమ్మడిగా పదిహేను మంది రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా పత్రాలను ఎంపీడీఓ శ్రీనివాసరావుకు అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మీడియాతో మాట్లాడారు. సేవచేసే అవకాశం లేని వాలంటీర్ బాధ్యత వద్దన్నారు. ఇన్ని రోజులు అవకాశం కల్పించిన జగనన్నతో కలిసి నడుస్తామని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు వాలంటీర్లపై అసత్య ఆరోపణలు చేయడంతో మనస్తాపం చెందిన కారణంగానే రాజీనామాలు చేశామని చెప్పారు. సేవా దృక్పథంతో వాలంటీర్లుగా పనిచేస్తున్న తమపై పగ కట్టుకుని అసత్య ప్రచారాలు చేయటం, పేదల సేవకు దూరం చేయడంతో వాలంటీర్ బాధ్యతకు రాజీనామాలు చేస్తామని తెలిపారు.